Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో పల్లీలు బెల్లంతో ఇలా స్వీట్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కాజు burfi అంటే అందరూ చేసుకోలేరు కదా, కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. పల్లీలు అందరింట్లో అవైలబుల్లో ఉంటాయి కాబట్టి ఇలా స్వీట్ చేసి పెట్టండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తింటారు. చాలా స్మూత్గా అండ్ మృదువుగా ఉంటుంది. నోట్లో ఇలా పెట్టుకుంటే అలా కరిగిపోతుంది అనమాట. వీడియో లాస్ట్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కప్పు పల్లీలను తీసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేశారు అంటే పైన కలర్ వచ్చేస్తాయి, కానీ పప్పు అనేది సరిగ్గా వేగదు. లో ఫ్లేమ్లో వేయించడం వల్ల పల్లీలు అనేది చక్కగా వేగుతాయి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని వీటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పైనున్న పొట్టు మొత్తం తీసేసి మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లో తిప్పుకోవాలి. ముద్దలాగా వచ్చేస్తుంది. మనం కంటిన్యూస్గా అలానే తిప్పాము అంటే పల్లీలలో నుంచి ఆయిల్ అనేది రిలీజ్ అయ్యి ముద్ద అవ్వకూడదు. ఇలా పొడి పొడిగా ఉండాలన్నమాట. మన నార్మల్ పౌడర్ ఎలా ఉంటుందో సేమ్ అలా పౌడర్ టైపు రావాలి. ఇలా పట్టుకున్నటువంటి పొడిని పక్కన పెట్టేసుకొని కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని నెయ్యి కరిగిన తర్వాత ఏ కప్పుతో అయితే పల్లీలను తీసుకున్నామో సేమ్ అదే కప్పుతోనే హాఫ్ కప్పు బెల్లము, పావు కప్పు వాటర్ వేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ బెల్లాన్ని కరిగించిన తర్వాత మీకు కావాలంటే ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇది కరిగేలోపు మనకు పాకం వచ్చేలోపు ఒక పెద్ద ప్లేట్ తీసుకొని దీంట్లోకి నెయ్యి అప్లై చేసుకోవాలి. మీరు బటర్ పేపర్ మీద చేస్తున్నట్టు పాట అయితే గిన ఈ ప్లేట్కి నెయ్యి అప్లై చేయాల్సిన అవసరం ఉండదు. డైరెక్ట్ బటర్ పేపర్ మీద వేసుకోవచ్చు. నేను ఇక్కడ బటర్ పేపర్తో యూజ్ చేయలేదు కాబట్టి ప్లేట్కి నెయ్యి అప్లై చేసి పక్కన పెట్టేశాను. ఇలా పాకం అనేది ఉడికేటప్పుడు మంచి ఫ్లేవర్ కోసము పావు టేబుల్ స్పూన్ ఇలాచి పొడి వేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. జస్ట్ ఒక 4-5 మినిట్స్ ఉడికిస్తే ఇలా వచ్చేస్తుంది. ఇలా నురుగులాగా వచ్చిందంటే మనకు పాకం దగ్గరకు వచ్చినట్టు అనమాట. ఒకసారి చెక్ చేసుకుందాము. లైట్ తీగ పాకం రావాలి. ఇలా లైట్గా వస్తే సరిపోతుంది. ఇన్ కేస్ మీకు పాకం అనేది ముదురుగా వచ్చిందంటే మీకు స్వీట్ అనేది గట్టిగా వచ్చేస్తుంది అనమాట. ఇలా పాకం వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని మనం ఆల్రెడీ మిక్సీ చేసుకొని పెట్టుకున్నటువంటి పల్లీ పౌడర్ వేసుకొని కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇన్ కేస్ మీరు లో ఫ్లేమ్లో పెట్టి పిండి వేసి కలిపారు అంటే వితిన్ సెకండ్స్లలోనే మనకు కన్సిస్టెన్సీ అనేది గట్టిగా అయిపోతుంది. సో అలా గట్టిగా అవ్వకుండా ఉండాలి అంటే మనకు పాకం వస్తానే కంపల్సరీగా ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకొని పిండి వేసి ఇలా కంటిన్యూస్గా కలిపితే కన్సిస్టెన్సీ అనేది కొంచెం ఇలా గట్టిగా అయిన తర్వాత ప్యాన్ నుంచి సపరేట్ అయిన తర్వాత మనము నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్లోకి వేసుకొని పైన ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా చపాతి పిండిని ఇలా రోల్ చేసుకుంటాం కదా, అలా రోల్ చేసుకుంటూ కాజు బర్ఫీకి ఎలాగైతే స్ప్రెడ్ చేసుకుంటామో 4 ఈక్వల్ పార్ట్స్ వచ్చే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేతో కానీ చపాతి చేసుకునే కర్రతో కానీ అనుకోవచ్చు.
కార్నర్స్కి ఈవెన్గా వచ్చే విధంగా సెట్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. పూర్తిగా చల్లారిన తర్వాత మనము నైఫ్తో మనకు నచ్చిన షేప్స్లలో కట్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ నార్మల్ స్క్వేర్ షేప్ కట్ చేస్తున్నాను. మీరు డైమండ్ షేప్ కానీ మీకు నచ్చిన షేప్స్లలో కట్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు తీగ పాకం అనేది ముదురుగా వచ్చిందంటే ఈ టైంలో ఈ స్వీట్ అనేది గట్టిగా ఉంటుంది. మనకు లైట్ లేత పాకం వచ్చింది కాబట్టి స్మూత్గా ఉంటుంది స్వీట్ అనేది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అదేవిధంగా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మంచి మంచి హెల్దీ రెసిపీస్ కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends.